పడ్డావా లవ్ లో పడ్డావా? నేను ఎక్స్పెక్ట్ చేశానే నువ్విలా లవ్వు గివ్వు అంటావని.
ఎవరిని తిడుతుందబ్బా నా కోడలు?
తప్పు నీది కాదే వర్ధిని, నిన్ను సరిగ్గా పెంచని మీ అమ్మది.
ఇంతసేపు తిట్టేది ఈ సీరియల్ దన్నా?
అత్తయ్య చూసావా, కోడలో కోడలో కొంప ముంచావా సీరియల్? కొంప ముంచేసింది అత్తయ్య, కొంప ముంచేసింది.
కాలజ్ఞానం చెప్పేటప్పుడు కూడా బ్రహ్మంగారు ఇంత ఎగ్జైట్ అయ్యి ఉండడు. సిటీ కమిషనర్ గారికి ఈ సీరియల్ పిచ్చిదాన్ని ఇచ్చి పెళ్లి చేసాం. కర్మ. ఏయ్ మనవరాలు బడి.
అన్ని సెల్ఫీలు దిగిన సెల్ ఫోన్ టవర్ ఎవరే?
Selfie Raja.
ఏదో రోజు టిక్కెట్లు ఇచ్చినోడు ఆడిచ్చింది బోటు టిక్కెట్లు, నీ కోసం వాడేదో తాజ్ మహల్ కట్టించిన బిల్డప్ ఇస్తున్నావు.
Hello buddies, what's going on here? అబ్బాయిల గురించి డిస్కషనా?
అమేజింగ్! అసలు అంత కరెక్ట్గా ఎలా గెస్ చేశారు?
గెస్ చేయలేకపోవడానికి ఇదేమైనా మీలో ఎవరు కోటేశ్వరుడి క్వశ్చన్ కి ఆన్సరా? పెళ్ళైన ఆడవాళ్ళు నగల గురించి చీరల గురించి మాట్లాడతారు. అదే పెళ్లి కాని అమ్మాయిలైతే అబ్బాయిల గురించి ఆలోచిస్తారు. చూడమ్మా శ్వేత, అబ్బాయిల లైఫ్ స్టీల్ ప్లేట్ లాంటిది, అమ్మాయిల లైఫ్ అరిటాకు లాంటిది. ప్లేటును ఎన్నిసార్లైనా కడిగి తినొచ్చు, ఆకులో ఒక్కసారి అన్నం తింటే ఇంకంతే.
యాక్చువల్లీ డీప్గా ఆలోచిస్తే బామ్మ చెప్పేదే కరెక్ట్ అనిపిస్తుంది.
అలాంటిదేం లేదు, జస్ట్ ఫ్రెండ్ అంతే. I think he's a nice guy.
అవునరా, ఇంతకు నువ్వేం చదువుకున్నావు?
ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ నాకు నచ్చలేదు బావా.
ఏ నచ్చలేదు?
6 సబ్జెక్టులు 6 లెక్చర్స్ చెప్తారా? నేను మాత్రం ఒక్కనే అన్ని సబ్జెక్టులు చదవాలా? ఈ సిస్టమ్ లో ఫ్లా ఉంది బావా.
లా కాదు, ఎదురుగా లా ఉంది. వద్దన్న మందు కొట్టించావు.
నీ నోటితో మేనేజ్ చేయి బావా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
చూస్తే తెలియట్లా, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ జరుగుతుంది. ఆయన చూడు ఎలా ఊగిపోతున్నాడో.
వీడిలా ఊగకుండా స్టడీగా ఉంటే గవర్నమెంట్ ఊగిపోద్ది. ఈ దేశంలో పెట్రోల్ రేట్లు పెరిగితే ధర్నాలు రాస్తారోకోలు చేస్తారు, కానీ మందు రేటు పెరిగితే ఒక్కడన్నా ధర్నాలు రాస్తారోకోలు చేశారా? అది తాగుబోతుల గొప్పతనం. అలాంటి తాగుబోతుల్ని ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ పేరు చెప్పి హింసిస్తారా? అసలు మందు ఎందుకు తాగుతారో తెలుసా సార్ మీకు?
ఎందుకు బాబు? ఏ లవ్ ఫెయిల్ అయిందని ఒకడు, జాబ్ రాలేదని ఒకడు, ప్రమోషన్ రాలేదని ఒకడు, పెళ్ళం లేచిపోయిందని ఒకడు, పెళ్లి కాకొకడు,
లవ్ సక్సెస్ అయిందని ఒకడు, జాబ్ వచ్చిందని ఒకడు, ప్రమోషన్ వచ్చిందని ఒకడు, పెళ్ళం ఊరంటలేదని ఒకడు, పెళ్ళి అవుతుందని ఒకడు. ఇలా రకరకాల ఎమోషన్లు తట్టుకోవటానికి రెండు పెగ్గులేసి వాసన రాకుండా పానేసి ప్రశాంతంగా ఆహా బావర్చి బిర్యానీ ఇంటికి తీసుకెళ్తుంటే మీరు ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టి తాగుబోతులను ముద్రేసి స్టేషన్ చుట్టూ తిప్పి కోట్ల పైనేసి టీవీలో టెలికాస్ట్ చేసి మా మందు బాబుల పసి హృదయాలతో ఆడుకుంటారా?
బాహుబలి!
ఇటు కట్టప్ప వామ్మో.
ఫుల్ పట్టప్ప.
ఈ నగరానికి నువ్వే దిక్కై మాలాంటి మందు బాబులకు నాయకత్వం వహించి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ నుంచి మమ్మల్ని విముక్తి పొందించు బాహుబలి.
ఒరే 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 ఒరే, చచ్చిపోతావురా.
Drunk and drive test cancel. రేయ్, పేపర్లన్నీ చెక్ చేయించి బళ్ళని పంపించండి.
మనం సాధించాం. బాస్మతి రైస్.
బాబు, నీ పేపర్లు తీయమ్మా.
రే పేపర్లు అంటారా?
ఎవరిని పట్టుకుని పేపర్లు అడుగుతున్నావు? రోజు పేపర్లు పడేవాడిని పట్టుకుని ఆఫ్టర్ ఆల్ పేపర్లు అడుగుతావా? బాబు ఎవరో తెలుసా?
Son of Satyamurthy.
Son in law of Satyamurthy, commissioner గారి అల్లుడు.
అబ్బో, ఇప్పించిన తొక్కలో టిక్కెట్లు, దానికి కమిషనర్ గారు అల్లుడు. Nice guy.
Bike కొట్టేశా, అందుకే నిన్ను కమిషనర్ కి అల్లుడిని చేశా.
ఒరే ఎదవా, నువ్వు మైండ్ వాష్ అనుకుని బయటకు మాట్లాడతా.
ఏమన్నా వినిపించిందా? ఓకే
సార్, కమిషనర్ గారు ఈ రూట్ లోనే వస్తున్నారు సార్.
సార్ సార్ సార్, ఇక్కడ జరిగింది ఏది మీ మామగారికి చెప్పకండి సార్.
ఇక్కడ జరిగింది మీరు కూడా ఆయన చెప్పకండి. రే రారా.
పద బావా.
హలో,
మీ నాన్న కల్లుడని చెప్పుకుని తిరుగుతున్న ఎత్తవా కాఫీ షాప్ లో ఉన్నాడు.
ఎంత చెప్పినా అర్థం చేసుకోదండి, మొండిది. నేను దీంతో కలిసి ఉండలేను సార్. నా కొడుకు నాకు ఇప్పించండి.
నేను వీడిని 9 నెలలు ఇష్టపడి మోసాను, కష్టపడి కన్నాను. బాబు నాకే కావాలి.
ఏంటి నీకు ఇచ్చేది?
వదలండి.
నా కొడుకు
కాదు, నా కొడుకు.
కూర్చోండి కూర్చోండి. అమ్మాయి మాటలో లాజిక్ ఉందయ్యా. యాజ్ పర్ my logic మీ ఇద్దరు విడిపోవడం కరెక్ట్.
తప్పు సార్. విడిపోవటానికి కారణాలు దొరుకుతాయి, కానీ కలపడానికి అవకాశాలు దొరకవు. కుదిరితే కలపండి, విడదీయొద్దు.
ఇదిగో, ఏం చేయాలో ఎలా చేయాలో మాకు తెలుసు. నీ పని నువ్వు చూసుకోవయ్యా. నువ్వు పిల్లాన్ని తీసుకోమ్మా.
ఏంటి తీసుకునేది?
అడుగు.
అమ్మా ఒక్క నిమిషం, మీకు అన్నీ తెలుసా?
పురాణాల దగ్గర నుంచి జీవితాల వరకు A to Z అన్నీ తెలుసు.
పాండవులు ఎంతమంది?
5. పేర్లు చెప్పండి.
అక్కర్లేదు. కౌరవులు వాళ్ళ పేర్లు చెప్పండి.
100 మంది.
పక్కోడికి ప్రాబ్లం వస్తే ప్రతి వాడు పెద్ద మనిషి.
అంటే ఏంటి నువ్వు వీళ్ళిద్దరిని కలిపేస్తావు? నువ్వు కలిపేస్తావా? కలుపు చూస్తాను, లాజిక్ ఒప్పుకోదు.
మీరు 100 కొట్టండి.
ఏంటి కాఫీ తాగాల ఇస్తావా?
నేను డబ్బులు వేస్తే మిషన్ నుంచి కాఫీ వచ్చింది. ఇది నాదా మిషన్దా?
నీదే.
అదేంటి మిషన్ నుంచి వచ్చింది కదా?
డబ్బులు నువ్వేసావుగా.
నేను మిషన్ లో డబ్బులు వేస్తే కాఫీ వచ్చింది. ఇది మనిషి క్రియేషన్. అలా వీళ్ళిద్దరు కలిసి వీడు పుట్టాడు, అది గాడ్ క్రియేషన్. చూడండి, మీరిద్దరూ వేరే పెళ్లిళ్ళు చేసుకుంటే మీకు పిల్లలు పుడతారు, కానీ వీటికి తల్లిదండ్రులు రారు కదా. మీరిద్దరు కలిస్తే వీడు పుట్టినప్పుడు వీడి కోసం మీరిద్దరు కలవలేరా? నాకు చెప్పేంత సీన్ లేదు, కానీ సిచ్యువేషన్ చెప్పాలనిపిస్తుంది. భార్య అంటే దారి తెలిసి డ్రైవింగ్ తెలియని వ్యక్తి, భర్త అంటే డ్రైవింగ్ తెలిసి దారి తెలియని వ్యక్తి. వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేయటమే జీవితం. మీ అర్థం పర్థం లేని ఆవేశాలతో వీడిని అనాథం చేయకండి.
బాబు, నిన్ను కన్న తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు.
వాళ్ళు లేరు కాబట్టి ఆ విలువేంటో నాకు తెలుసు.